కూడా ఈ అందమైన ప్రపంచం దేవుడు సర్వసృష్టికి కలుగజేసిన దేవుడు, ఆకాశము, భూమి, సముద్రము కలుగజేసిన దేవుడు. మానవుడు అందమైన సృష్టిలో ఉండకుండా కూటి కొరకు కోటి విద్యలు చేస్తూ ఇలాగా పాపమనే లోకంలో ప్రవేశించాడు. ఈ పాపమనే లోకంలో ప్రవేశించిన మానవుడు మళ్ళీ నిత్యత్వానికి వెళ్ళాల్సిందే. నిత్యత్వానికి వెళ్ళాల్సిందే అంటే పాపం చేశాడు. అనేకమైన నోటి ద్వారా, కంటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవాల ద్వారా. మరి పాపం వల్ల వచ్చు జీతం మరణం అంటుంది దేవుని వాక్యం. ఆ మరణం ఎక్కడంటే సామాన్యంగా మానవ శరీరానికి మరణం ఉంది. నీకైనా నాకైనా 33 కోట్ల దేవతలు కొలిచేవారే అయినా, ఈ భూమి మీద లేకుంటే యేసుక్రీస్తు ప్రభువును కొలిచేవారికైనా అందరికీ మరణమే ఉంది. కానీ మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళం వశము కాకుండా తప్పించగలవాడెవడు అంటుంది దేవుని వాక్యం. మరణాన్ని అన్న మాకేం చెప్తారులే, మరణం ఉంది కదా బ్రదర్ అని మీరు కూడా చెప్పొచ్చు. కానీ మన ఆత్మకు మరణం లేదు బ్రదర్. మన ఆత్మకు మరణం లేదు కాబట్టి మన ఆత్మను రక్షించే గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చి ఆయన ఒక చెప్పాడు ఒక మాట, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు, మారు మనసు, మారు మనసు, మారు మనసు అని చెప్పాడు. చూడండి, మారు మనసు అనగా ఎంత గొప్ప మాట. మార్పు చెందడం చేయొచ్చు మనం. నేను కూడా కొన్ని రోజుల్లో ఒకప్పుడు నేను కూడా మాది ఛత్రపతి శివాజీ వంశం ఏమి అలాంటప్పుడు దేవుడు యేసుక్రీస్తు గురించి విన్నప్పుడు ఆయన నా కోసం శిలువ మరణం పొందాడు, నా కొరకు ఆయన రక్తం కార్చాడు, ఆయన ఆ సమాధి నుండి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు దగ్గర ప్రభువా పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమిస్తాడు. మీరు కూడా యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడని ఒకసారి మీరు కూడా తెలుసుకోండి. ఇది కులం కాదు, మతం కాదు, ఏది కాదు. మనకొస్తే నీకొస్తే పాలు రావు, నాకొస్తే రక్తం రాదు. మనుషులంతా ఒక్కటే, ఆ దేవుడు ఒక్కడే. నేను కూడా, మీరు కూడా సోషల్ వర్క్ చేస్తున్నారు, నేను కూడా సోషల్ వర్కర్స్ అనగా సృష్టికర్త అయిన దేవాది దేవుని గురించి నేను కూడా చెప్తున్నాను. అన్నగారు మీరు కూడా మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థన. ఎందుకంటే మన కొరకు మన తలంపులు చేసిన పాపం వలన ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. మన కాలు చేతులు చేసిన పాపం వలన ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మన శరీరం అంతా చేసిన పాపం వలన ఆయన శరీరం ముళ్ళ కులం చేత చీల్చబడింది. కానీ ఒకటి మాత్రం ఒకటి, మన కోసమే ఆయన తన రక్తాన్ని ఇచ్చి మనల్ని కొని మనము పాతాళము అగ్నిగుండానికి నరకానికి వెళ్ళాల్సిన మనలను సృష్టికర్త అయిన దేవాది దేవుడు సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడు లేచి, నేనే సత్యమును, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. ఇది 60-70 సంవత్సరాల జీవితం. మన కళ్ళ ముందర మన తాతలు ముత్తాతలు ఎంతో మంది చచ్చిపోతున్నారు, మనమే మట్టిస్తున్నాం. మన చేతులారా ఎంతమంది మట్టిస్తున్నాం. మనం కూడా ఒకరోజు మట్టి కావాల్సిందే, మనం కూడా మరణించాలి. అందుకే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నాం, ప్రాణం ఉండగానే దేవాది దేవుడు మరి ప్రభు నమ్మాలి. అందుకే ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థముగా అన్నాడు ప్రభు.
ఈ సువార్త అనగా మంచి మాట అమ్మా. నేను చెప్పేది మంచి మాటనే, మీరు చెప్పేది మంచి మాటనే. కానీ కల్లు తాగు, సరాయి తాగు, మందు కొట్టు, వ్యభిచారం చేయి, దొంగతనం చేయి, మోసం చేయి, అబద్ధం చేయమని ఎన్నడూ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో లేదు. కానీ మనిషి ఏం చేస్తుంటే మన ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తున్నాం, ఏదో సంపాదించుకోవచ్చు, మనం తింటున్నాం, తాగుతున్నాం, మళ్ళీ యథాప్రకారం యథారాజా తథా మంత్రిగా తిరుగుతున్నాం. కానీ ఒకరోజు మనము దేవుని తీర్పులో నిలబడాల్సి ఉంది. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు మనమందరం కూడా మన ఆత్మ నరకానికి, అగ్నిగుండానికి జారిపోతాం. ఏం బ్రదర్? మరి అందుకే యేసుక్రీస్తు ప్రభు ఒక లోకానికి రక్షకుడుగా వచ్చాడు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. ప్రభు, పాపినైన నన్ను క్షమించు. రెండే రెండు మాటలు. పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు ఏం అవసరం లేదు, కానీ పాపినైనా నన్ను క్షమించు. రెండు మాటలు. అంత గొప్ప దేవుడు. ఏం డబ్బులు అడిగాడా? మన ఎండి బంగారం అడిగాడు? ఏమడగలేదు. ఈ భూమి మీద నేను కట్టుకున్న ఈ ఇల్లు శాశ్వతం నాకు కాదు. ఏమి నాకుండే ఆ బైక్ శాశ్వతం కాదు. నేను ఒకరోజు ఒకవేళ నేను చనిపోతే నాకు ఇంట్లో కూడా పెట్టుకోరు, ఇంటి బయటనే పెడతారు టెంట్ వేసి. కానీ 40 సంవత్సరాల జీవితం, అయ్యో నా భర్త 40 సంవత్సరాలు ఉన్నాడే, నేను 40 రోజులు పెట్టుకుంటే మీరు వద్దు, నా భర్తను తీసుకోవద్దు, మీరు శ్మశానాన్ని నా భార్య అంటే, ఏం వచ్చి జనాలందరూ అమ్మ నీకు చాలా ప్రేమ ఉంది కానీ నీ భర్త పెట్టుకో అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతే ఏమైతుంది? ఆ శరీరం వాసన పట్టిపోతుంది, కుళ్ళిపోతుంది, దినమధ్యానానికే వాసన. ఈ శవాన్ని నేనేం చేయాలి నాయనో అని మళ్ళీ ఏడుస్తారు. మనిషి బతికుంటే భార్యాభర్తలు, చచ్చిపోతే ఎవరు భార్య, ఎవరు భర్త? ఒంటరిగానే వచ్చావు, నీవు ఒంటరిగానే ఒకరోజు వెళ్ళిపోవాలి. అందుకే యోబు గ్రంథంలో అంటాడు, నా తల్లి గర్భమందు నేను ఒంటరిగా వచ్చాను, దిగంబరినై వచ్చాను, వెళ్ళిపోయేటప్పుడు కూడా నేను దిగంబరిగానే వెళ్ళిపోవాలి. అబ్బా, ఎంత హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకు, మనం ఎంతగానో రుణపడి ఉన్నాము. అందుకే ఒకప్పుడు నేను కూడా భక్తునికైనా భగవంతునికైనా అనుసంధానమైంది అంబికా దర్బార్ బత్తే వాడేవాడిని. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యని ఇలాగా ఎన్నో కీర్తన చేత పూజలు చేసేవాడిని. కానీ దేవుడు ఈ వాక్యం చేత నన్ను మార్చాడు, నన్ను మార్చాడు నిజంగా. నేను కూడా అనేకమైన ఎన్ని ఉన్నాయో కూటి కొరకు అన్ని విద్యలు చేశాను అన్నగారు, అన్ని విద్యలు చేశాను. చేసిన నన్ను దేవుడు ఏమి సకాలంలో రక్షించాడు. మిమ్మల్ని కూడా రక్షించాలని, మిమ్మల్ని కూడా ఆ దేవుడు బాగా చేయాలని మీ కొరకు కూడా ప్రార్థన చేస్తాము. దేవుని కృప ప్రార్థన చేస్తాం అన్నగారు. ఇది తీసుకోండి, చదవండి. నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. మీ గూడెం దగ్గర కూడా వస్తాను. మీ కుటుంబాల కొరకు నేను ప్రార్థన చేస్తాను. పెట్టుకోండి, నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. అన్నగారు, చాలా thank you, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు. దేవుడు దీవించును గాక. నేను కూడా పల్లెటూరులో పోయి సోషల్ వర్క్ చేస్తున్నాను. మీరు చేస్తున్న పనిలో దేవుడు మీకు దీవించాలని నేను కూడా ప్రార్థన చేస్తాను.